Hi friends, this is Pradeep devasari. Welcome to Suman Tech in Telugu. ప్రపంచంలో ఉన్న అనేక సంస్కృతులకు చెందిన పురాణాల్లో వర్ణించబడిన కొన్ని జీవులు ఉన్నాయి. కానీ అన్ని జీవులతో పోలిస్తే వినటానికి వింతగా ఉన్న జీవి ఏదైనా ఉందా అంటే ఉందనే చెప్పవచ్చు. అదే జలకన్య. సగం మనిషి సగం చేపలా ఉండి నడుం వరకు మనలాంటి శరీరం కలిగి ఉన్న జీవి. సాహస వీరుడు sagarakanya సినిమా చూసిన వారికి అందులోని జలకన్య పాత్ర గుర్తుండే ఉంటుంది. సినిమాలో కనిపించే ఆ పాత్ర నిజంగా కనిపించి ఆసక్తి రేకిస్తుంది. అయితే విషయానికి వస్తే కాళ్ళు అందరిలా లేవు, వేళ్ల మధ్యలో శరీరం ఉంది. ఈ లక్షణాలతో కనిపించే ఓ మహిళ ఎవ్వరికీ అంతుచికని రహస్యంగా మారింది. లాస్ ఏంజల్స్ లో ఉదయం 3 గంటల సమయంలో ఓ సరస్సు సంపున రోడ్డు మీద ఉంది ఈ జలకన్య. అయితే అటుగా వెళ్తున్న ఓ ట్రక్ డ్రైవర్ ఆమెను చూసి ట్రక్ ఆపాడు. నన్ను కాపాడండి అని ట్రక్ డ్రైవర్ ని అడిగింది ఈ జలకన్య. అయితే వెంటనే ఆ ట్రక్ డ్రైవర్ ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు అక్కడ చేరుకొని ఆమె ఆకారాన్ని చూసి షాక్ అయ్యారు. అయితే తన వివరాలు అడగగా తన పేరు జోనా అని, నేను ఒక జలకన్య అని, ఓ సరస్సులో ఉంటానని కాలిఫోర్నియా పోలీసులకు చెప్పింది. ఇంకా అంతకు మించి వివరాలు ఏమీ చెప్పలేదు. అయితే తన ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుంటామని కాలిఫోర్నియా పోలీసులు చెబుతున్నారు. ఏది ఏమైనా దేవుడి సృష్టిలో అన్ని సాధ్యమే. Thanks for watching. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పక LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం SUBSCRIBE చేసుకోండి.